జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల ఉసురు, అదేవిధంగా మహిళల ఉసురు తగిలి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆ ఫలితాలు చూశారు. నిన్న సాక్షి ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రియతమ భార్య అయిన భారతిరెడ్డి గారి ఛానల్లో ఒక డిబేట్ వచ్చింది. అమరావతి గురించి ఏ విధంగా మాట్లాడుకున్నారో ఆ డిబేట్లో ఒకసారి మీరు వినండి.
ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో మళ్ళీ.
విన్నారు కదా, అమరావతి ప్రాంతం వేశ్యలకి నిలయం అంట. అంటే చంద్రబాబు నాయుడు గారు దేవతలకు నిలయం అన్నారు, దేవతలతో పోల్చకూడదు, హిందువులు మనోభావాలు దెబ్బతినేటట్టు ఉన్నాయి. సో అక్కడ ఉండే వాళ్ళందరూ వేశ్యలే ఎక్కువ మంది ఉన్నారు అమ అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్లో. సో వేశ్యల రాజధాని అని చెప్పి ఒక జర్నలిస్ట్ కృష్ణరాజు గారు ఒక డిబేట్లో, అది కూడా సాక్షి ఛానల్లో మాట్లాడడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి, ఈ సాక్షి ఛానల్ వాళ్ళకి అంత అక్కసేంటి, అంత కడుపులో అంత కుళ్ళేంటి అమరావతి మీద? చూశారు ఎన్నికల రిజల్ట్ చూశారు. ఐదేళ్ల పాటు అమరావతిలో ఉన్నటువంటి రైతుల్ని, అక్కడ ఉన్నటువంటి మహిళల్ని చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళు ఏదో చిన్నపాటి ఉద్యమం చేసుకుంటూ ఉంటే ఉద్యమం చేయనీయకోకుండా చాలా ఇబ్బంది పెట్టారు. అక్కడ ఉన్నటువంటి మహిళల కన్నీళ్లు కూడా why YS Jaganmohan Reddy గారు పట్టించుకోలేదు. అప్పుడు అంత ఘోరంగా బిహేవ్ చేశారు. ఇప్పుడు ఏదో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అమరావతిని రాజధాని కింద చేసుకుంది, అక్కడ పనులు ప్రారంభించింది. అది వైసీపీకి కానీ జగన్మోహన్ రెడ్డికి గారు కానీ ఆయన అభిమానించే వాళ్ళకి కానీ నచ్చట్లా. అమరావతి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు రాజధానిగా తీసుకోరు. ఆయన ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది కూడా అదే, అన్ని ఎకరాలు ఎందుకు, ఐదు వేల ఎకరాలు ఉంటే సరిపోతుంది అంటాడు. మళ్ళీ ఆ పార్టీలో నాయకులు బయటకు వచ్చి, జోగి రమేష్ గారు ఎవరో బయటకు వచ్చి అమరావతి అనేదే వైసీపీకి యాక్సెప్ట్ చేసింది, గతంలో మేము తప్పు చేసాం, మూడు రాజధానికి వెళ్ళి అన్నట్టు మాట్లాడతారు. కడుపులో అంతా కుళ్ళు పెట్టుకుంటారు, బయటకు ఒక రకంగా చూపిస్తారు. ఆ డిబేట్లో కొమ్మినేని శ్రీనివాస్ ఆయన ఆ మాట అంటూ ఉంటే అయ్యో ఇది పెద్దదవుతుంది అని చెప్పి నవ్వుతా సమాధానం చెప్తున్నాడు. మీరు అలా అంటాం తప్పు, దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల్ని కించపరిచినట్టు అవుతుంది వేశ్యలంటే. ఆంధ్రప్రదేశ్లో ఒక రిపోర్టు ప్రకారం వేశ్యల సంఖ్య ఎక్కువగా ఉంది అని చెప్పి మీరు చెప్పడం జరుగుతుంది. కానీ ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి ఆ ప్రాంతంలో ఎక్కువ వేశ్యలు ఉన్నారు కాబట్టి రాజధాని అనేది వేశ్యల రాజధాని అని చెప్పి ఏ విధంగా మాట్లాడతారు మీరు అసలు? అది కూడా ఒక జర్నలిస్ట్ అయ్యుండి, మళ్ళీ ఆయన ఏజ్ ఏమి చిన్నదేం కాదు, పక్కన ఫోటో పెడుతున్నాను చూడండి, ఒక అరవై సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. ఆ వయసులో ఉన్న వ్యక్తి, అన్నేళ్ల పాటు జర్నలిస్ట్గా పనిచేసినటువంటి వ్యక్తి ఒక రాజధానిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరి ఎమోషన్ అమరావతి, ఒక తల్లిలా భావించాలి రాజధాని. నిజంగా ఒక మాట చెప్పనా, మనకి సిగ్గు లేదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి సిగ్గు లేదు. అమరావతిలో ఉన్నటువంటి రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు దానం చేశారు.
రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మనకు ఒక రాజధాని కావాలని చెప్పి వాళ్ళు ముప్పై మూడు ఎకరాలు ఇచ్చారు. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఏం దేనికోసం ఉపయోగించాడో ఏం చేశాడో కూడా అర్థం పర్థం లేదు. సంవత్సరానికి రెండు మూడు పంటలు పండే భూములు అవి. వాళ్ళకి పంట నుంచి ఆదాయము లేదు, ఇస్తానన్న సబ్సిడీ లేదు, డెవలప్ డెవలప్మెంట్ చేసి మీకు అమౌంట్ వస్తుంది, మీకు ఫ్లాట్లు వస్తుంది అని చెప్పి గత ప్రభుత్వం టీడీపీ హయాంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి హామీ ఇచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రూపాయి లేకోకుండా చేసేశారు, భూమి కూడా లేకోకుండా చేసేశారు. కానీ వాళ్ళ బాధతో వాళ్ళ ఆవేదనతో రోడ్లెక్కి ఉద్యమం చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాల వాళ్ళు ఎవడో రోడ్డు ఎక్కలా. ఎందుకు? మనకు అవసరం లేదు, మనకు సంబంధం లేదు, మనం ఇవ్వలేదు కదా భూములు, మనే కాదు, వాళ్ళు ఎవరో ఇచ్చారు, వాళ్ళు పోగే వేసుకుందామని చెప్పి భూములు ఇచ్చి పదేళ్ళ నుంచి ఏడుస్తున్నారు. నిజంగా ఇదే సిచ్యువేషన్ వేరే స్టేట్లో జరిగితే కనుక, తెలంగాణలో ఇదే సిచ్యువేషన్ జరిగితే కనుక అందరూ రోడ్లెక్కి ప్రభుత్వాన్ని ఎండగట్టేద్దురు. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఉంటుంది, లోపల మనసులో ఉంటుంది, కానీ ఏ ఒక్కడు వచ్చి బయటకు వచ్చి మాట్లాడడు. మిగిలిన ప్రాంతాల్లో వాళ్ళే ఏ ఒక్కరూ బయటకు వచ్చి మాట్లాడరు. రాష్ట్ర రాజధాని గురించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో మహిళలను ఉద్దేశించి ఒక జర్నలిస్ట్ మాట్లాడిన మాటలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వేశ్యలు, రీసెంట్గా వచ్చిన రిపోర్ట్ ప్రకారం నేను చెప్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నాడు సాక్షి ఛానల్ డిబేట్లో. సాక్షి ఛానల్ ఎటువంటిదో, amravathi విషయంలో ఎటువంటి న్యూస్లు రాస్తారో తెలుసు. ఒకటి కాదు రెండు కాదు, amravathi మీద జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి నిందలు. ఫస్ట్ భూముల విషయంలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే భూములు కట్టబెట్టేసాడు చంద్రబాబు నాయుడు గారు, భూములు కుంభకోణం అన్నాడు. ఆ తర్వాత amravathi అనేది మునిగిపోయే ప్రాంతం అన్నాడు. amravathi కి వాళ్ళ బ్యాగ్ నుంచి నిధులు తెచ్చుకుంటూ ఉంటే వాళ్ళకే వద్దొద్దు, నిధులేమి ఇవ్వకండి, వేస్ట్ ఇది, ఇక చాలా ఇష్యూలు ఉన్నాయి, రైతుల దగ్గర నుంచి అన్యాయంగా భూములు లాగేసుకున్నారని చెప్పి వాళ్ళకి లెటర్లు రాయటం, నిధులు రాకోకుండా ఇటువంటి అన్నీ చేశారు. ఎన్ని చేయాలో అన్నీ చేశారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను ఇబ్బంది పెట్టారు, మహిళలను ఇబ్బంది పెట్టారు. అయినా కానీ వీళ్ళకి ఎక్కడా సాల్తలేదు. రాష్ట్ర ప్రజలందరూ చీ కొట్టారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో. అందులో ఒక భాగం amravathi కూడా. amravathi ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కూడా వాళ్ళని దగ్గర చేసుకునే ప్రయత్నం ఏ రోజు చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు పరిపాలించారు, పోన్లే కరోనా వచ్చింది, రెండేళ్ళు తీసేద్దాం, మూడేళ్ళు పరిపాలించారు, మూడేళ్ళలో మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులకు సంబంధించి ఒక ప్రణాళిక ఏమన్నా సిద్ధం చేశాడా? ఒక రూట్ మ్యాప్ ఏమన్నా సిద్ధం చేశాడా? ఎక్కడ ఏం కట్టక్కర్లేదు, ఒక రూట్ మ్యాప్ అన్నా సిద్ధం చేసుకున్నాడా? కానీ ఏమీ లేదు. ఒక నోటంతా ఒక ఒక మాట అంతే.
మూడు రాజధానులు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో అనే ఒక మాట అన్నాడు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అధోగతి స్థితిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, మన రాష్ట్రానికి కూడా ఒక రాజధాని ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని తీసుకురావడం జరిగింది రాష్ట్రానికి రాజధాని కింద. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు భూములు సేకరించారు, అక్కడ కొన్ని పనులు ప్రారంభించారు. అధికారం పోయింది, ఈ ప్రభుత్వం చేతిలోకి వెళ్ళింది. ఈయనేమో మూడు సంవత్సరాలు పరిపాలించారు. పోనీ కరోనా కరోనా అంటారు కాబట్టి మూడు సంవత్సరాలు పరిపాలించారు. మూడు సంవత్సరాల్లో మూడు రాజధానులు అన్నారు. కనీసం రూట్ మ్యాప్ కూడా లేదు. నేను వైజాగ్లో అది పెట్టేస్తాను, కడపలో అది పెట్టేస్తాను, లేకపోతే అమరావతిలో ఇది పెట్టేస్తాను అనే మాట తప్ప ఒక రూట్ మ్యాప్ లేదు. అసలు ఏం చేస్తారో ఒక విధి విధానం లేదు, నోటి మాటలు తప్ప. వాళ్ళకి సంబంధించిన ఛానల్లోనే డిబేట్లు పెట్టి ఈ విధంగా అమరావతి మీద దుష్ప్రచారం చేపిస్తారు. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు మాట్లాడుతున్న వాళ్ళ ఆవేదన ఏంటో ఒకసారి వినండి, మీరు కూడా తెలుస్తుంది.
ఎరా కృష్ణరాజు, నువ్వు కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావురా? అరే మనకు ఒక తల్లి, ఒక చెల్లి, ఒక భార్య, ఒక మరదలు, ఇంతమంది, మనకి ఒక అక్క, ఇంతమంది ఆడవాళ్ళు ఉంటారా? పనికి మాలి దద్దమ్మ, పనికి మాలి మాటలు మా ఎందుకు మాట్లాడతావు నువ్వు? మహిళలకు ఇచ్చిపరిచే మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు?
అదే ఆ పెద్ద ఆయన ఆవేదన. ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, అమరావతి అనేది కేవలం అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మహిళలకు సంబంధించిన విషయమే కాదు. ఇది మనందరి రాజధాని, ఆంధ్రప్రదేశ్ అందరి రాజధాని. ఒకళ్ళ మీద నిందేశాడు అంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళల మీద నిందేశాడంటే మనందరి మీద నిందేసినట్టే.